ప్రాణ విద్య పార్ట్ ఇరవై ఐదు, ప్రాణాకర్షణ ప్రక్రియ. ప్రాణతత్వము ఈ విశ్వంలో అనంతంగా వ్యాపించి ఉంది. ఈ ప్రాణం ఎక్కడి నుంచి వస్తున్నది, ఏ విధంగా వస్తున్నది అని అనుకో అక్కర్లేదు. దానిని పొందటం కష్టమేమీ కాదు. ఎందుకంటే అది ఒక మహాసముద్రంలాగా మన నలుదిక్కులా నిండి ఉంది. మనం ప్రతి క్షణము ఆ శక్తి సాగరం నుంచి అవసరమైనంత మేరకు మాత్రమే తీసుకొని దాని బలం చేతనే జీవించి క్రియాశీలురమై ఉన్నాము. ప్రతి మనిషి కోసము అన్ని వస్తువులను సులభతరంగా ఉంచింది. ఏది ఎంతవరకు అవసరమో అంత పొందటం సులభమే. అందరికీ గాలి అవసరము. కొద్ది ప్రయత్నం చేత అది లభిస్తుంది. ఆ పైన కష్టమవుతుంది. దాని మూల్యం కూడా పెరుగుతూ ఉంటుంది. ప్రాణవాయువు అత్యవసరం. ఎందుకంటే గాలి లేకుండా కొద్ది రోజులు బ్రతికి ఉండవచ్చునేమో కానీ ప్రాణం లేకుండా జీవించి ఉండటం జరగదు. శ్వాస పీల్చటం, నీళ్లు త్రాగటం, భోజనం చేయటమంత సులభం. అదేవిధంగా బాగా నమిలి భోజనం చేయటంలో మధ్యలో ఎక్కువగా నీళ్లు త్రాగకుండా ఉండటం వంటి నియమాలను పాటించి ప్రాణాన్ని అధికంగా పొందవచ్చు. అలాగే ప్రాణోత్పాదన ప్రక్రియలలో కొన్ని పద్ధతుల ద్వారా ప్రాణాన్ని సమృద్ధిపరిచి లబ్ధిని పొందవచ్చు. ప్రాణము అతి సూక్ష్మమైన తత్వము. సూక్ష్మమైన కొద్దీ వస్తువును పొందటం తేలికవుతుంది. భోజన సమయంలో ఈ విషయం చక్కగా బోధపడుతుంది. భోజనంలో ప్రతి మెతుకు యొక్క రుచిని తెలుసుకోగలగలమేమో కానీ నీటిలో ప్రతి బొట్టు యొక్క రుచిని తెలుసుకొనుట కష్టం. భోజనం విషయంలో ఫలానా పదార్థం ఉప్పుగా ఉంది, కారంగా ఉంది, పుల్లగా ఉంది అని చెప్పగలిగినంత తేలికగా నీటి విషయంలో ఫలానా నీరు నది నీరని, బావి నీరని, చెరువు నీరని, ఏది ఎంతెంత పరిమాణంలో కలిసి ఉందని కానీ అంత తేలిగ్గా చెప్పలేము. గాలి విషయంలో ఇది మరి సూక్ష్మము. ప్రత్యేకంగా గమనిస్తే తప్ప మనం శ్వాస తీసుకుంటున్నామన్న విషయం తెలియదు. ఈ విషయం మీద అసలు దృష్టే పెట్టం.
ప్రాణతత్వము వీటన్నిటికంటే మిక్కిలి సూక్ష్మమైనది. అందువల్ల ఈ ప్రాణశక్తిని తీసుకోవటం, విడవటం ఇంద్రియాల ద్వారా తెలియకుండా ఉంది. ప్రాణశక్తి యొక్క గమనము అందరిలోనూ ఒకే విధంగా ఉంటుంది. కానీ ఎత్తుపల్లాలు భూమిలో ఏ విధంగానైతే నీరు పరిమాణము ఎక్కువ తక్కువగా ఉంటుందో అదేవిధంగా ప్రాణశక్తి యొక్క పరిమాణము దాన్ని సదుపయోగం చేసుకునే వారిలో ఎక్కువగాను, దురుపయోగం చేసుకునే వారిలో తక్కువగాను ఉంటుంది. దృఢమైన సంకల్ప శక్తి, మంచి ఆలోచనా బలం చేత, ఆకర్షణ చేత ప్రాణము మనలో అధికముగా నిలిచి ఉంటుంది. ఆ విధంగా కూడిన ప్రాణశక్తిని ఏ పనికి ఉపయోగిస్తే ఆ పనిలో ఆనందాన్ని పొందవచ్చు. సశేషం.